అమలాపురం నియోజకవర్గం అమలాపురం పట్టణానికి చెందిన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండ్రు బాబ్జీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై విమర్శలు గుప్పారు. ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఈ తరుణంలో మాయకూటమి చంద్రబాబు నాయుడు సీఎం జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని ఆయన మండిపడ్డారు. ల్యాండింగ్ టైటిలింగ్ యాక్ట్ సరైంది కాదని చంద్రబాబు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు అన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే నరేంద్ర మోదీతో మాట్లాడి ఆ యాక్ట్ రద్దు చేసే విధంగా చేయాలని ఉండ్రు బాబ్జీ చంద్రబాబుకు సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉండ్రు బాబ్జీ, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. త్వరలో జరగబోయే ఎన్నికలు దగ్గరగా వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఏదైతే ఉందో మాయా కూటమి, ఆ కూటమికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక అబద్ధపు ప్రచారాన్ని చేస్తూ ఉన్నాడు. దీని గురించి నేను సమాధానం చెప్పాలని చెప్పి నేను మీ ముందుకు వచ్చాను. ఏంటయ్యా సమాధానం అంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మీ భూములన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హస్తగతం చేసుకుంటారు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటో తెలుసా చంద్రబాబు నాయుడు గారు? దీన్ని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? మన ఇండియాలో పంచవర్ష ప్రణాళికలన్నీ ఉండేవి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఆ ప్రణాళిక సంఘాన్ని తీసేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ అనే దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ నీతి ఆయోగ్కి ఎక్స్ అఫిషియో మెంబర్ చైర్మన్గా దేశ ప్రధాని ఉంటాడు. అంటే ఎక్స్ అఫిషియో చైర్మన్గా ఎవరున్నారు ఇప్పుడు నీతి ఆయోగ్కి? నరేంద్ర మోడీ గారు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఒకటి చేసి ఇది అన్ని అన్ని రాష్ట్రాలు కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నీతి ఆయోగ్ చెప్పింది. దానికి అధ్యక్షులు ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది పెట్టిన తర్వాత అది వివిధ రాష్ట్రాలకు పంపించడం జరిగింది. వివిధ రాష్ట్రాలకు పంపించిన తర్వాత మన రాష్ట్రం రెండు ఇరవై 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 రెండో సంవత్సరంలో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. దానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్న ఉన్నటువంటి పయ్య పయ్యవుల కేశవ్ గారు మాట్లాడుతూ ఆ చర్చ సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ఉత్తమమైనది.